సర్పంచ్ ఎలక్షన్స్ ఖతం, రైతు బంధుకు రైతు బంధు దెబ్బకు సర్పంచ్ ఎలక్షన్స్ ఖతం, కాంగ్రెస్ షాక్. ఇది ఎందుకు పెట్టినామంటే రైతు బంధు క్లియర్గా వేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతు బంధు రైతు బంధు ఇస్తామని చెప్పిరో rythu bharosa, ఆ rythu bharosa క్లియర్గా ఇవ్వాల్సిందే. ఆ క్లియర్గా ఇవ్వకుండా ఇప్పుడు రైతుల్ని ఒక పక్క ఆగ్రహానికి వ్యక్తం చేసి మరో పక్క గ్రామ సభలు పెట్టి గందరగోళాన్ని క్రియేట్ చేసి ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నేను మీ సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్తామంటే గొడవ పడ్డోడే మళ్ళీ వచ్చి తిన్నట్టుంది. అయితే ఇదేది కూడా telangana ప్రజలు సహించే ప్రసక్తి లేదని చెప్పేసి రైతులు కరాఖండిగా చెప్తున్నారు. ఎందుకంటే మా రైతుల నోట్లో మన్ను కొట్టొద్దు, దయచేసి మా రైతులకు ఏదైతే మీరు ఇస్తానన్న rythu bharosa ఉందో ఆ rythu bharosa మాకు ఇవ్వండి అని చెప్పి ఒక పక్క క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఒకసారి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏమేమి ఫస్ట్ ఈ నాలుగు విడతల్లో ఏమేమి క్లియర్ చేస్తాం అన్నదో చూసుకుందాం. rythu bharosa ఫస్ట్ విడతలో rythu bharosa ఇస్తామని చెప్పింది, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పింది, ఇందిరమ్మ ఇల్లు, తర్వాత కొత్త రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు తర్వాత ఆత్మీయ భరోసా. ఈ నాలుగు పథకాలను మేము మార్చి ముప్పై ఒకటి లోపు క్లియర్ చేస్తాము. ఈ క్లియర్ చేసినటువంటి ఏవైతే rythu bharosa, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డు, ఆత్మీయ భరోసా ఈ ఫస్ట్ విడతలో ఇప్పుడు మేము ఐదు వందల తొంభై తొమ్మిది గ్రామాలకు ఇచ్చాం కదా, మిగతా గ్రామాలకు కూడా ఇస్తామని చెప్పి రైతు నోట్లో మన్ను కొట్టినని చెప్పి రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ గ్రామ సభలలో గందరగోళం, ఒక పక్క rythu bharosa పడకుండా మరో పక్క ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇంకా గుడిసెలో ఉన్నోడు అట్నే ఉండు, కనీసం వాడికి శాంక్షన్ లెటర్ కూడా ఇవ్వలేదు, కనీసం డబ్బుల తర్వాత సంగతి. అరే బాబు నీవు ఒక ఈ సెలెక్టెడ్ అని చెప్పి వాడికి చెప్పినా కొంచెం హ్యాపీగా ఉంటాడు. అది లేక ఇది లేక కొత్త రేషన్ కార్డు అన్నారు, కొత్త పిల్లలు తన్ను చస్తున్నారు అక్కడ ఊర్లల్లో. మరి ఇవన్నీ ఇవన్నీ వెళ్ళకుండా కాంగ్రెస్ పార్టీ మేము సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్తాం, ఫిబ్రవరి పదిహేను లోపు నోటిఫికేషన్ విడుదల చేస్తామంటే ఇప్పుడు rythu bharosa, ఈ rythu bharosa ఏదైతే ఉందో ఈ rythu bharosa మనకి ఇక్కడ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఎవరైతే రైతులు ఉన్నారో ఈ రైతులందరికీ క్లియర్ చేసిన తర్వాతనే మీరు ఎలక్షన్స్కి వెళ్ళాలి, లేకపోతే కాంగ్రెస్ పని ఖతం అవుతుంది, చాలా అంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ rythu bharosa ఇస్తా అని చెప్పి డంచిక్ చేసింది, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి డంచిక్ చేసింది, కొత్త రేషన్ కార్డు డంచిక్, ఆత్మీయ భరోసా. ఇప్పుడు ఏది ముందర పెట్టుకొని మీరు ఎలక్షన్స్కి వెళ్దాం అనుకుంటున్నారు? రాహుల్ గాంధీ గారు అక్కడ ఉన్నారు, రెడీగా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి ఫోటో, Revanthreddy గారి ఫోటో చూస్తే ఓట్లు వేసే రోజులు పోయినాయి. అది సర్ అది ఎమ్మెల్యే ఎలక్షన్స్కి లాస్ట్. ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్ళే ముందు మీ అసలు మీ యొక్క ప్రణాళిక ఏంది, మళ్ళీ మీ హామీలు ఇద్దాం అనుకుంటున్నారు అని చెప్పి ఇప్పుడు ఈ rythu bharosa ఇక్కడ రైతుల వల్లే ఈ రైతులు ఏం చేస్తారు ఇప్పుడు క్లియర్గా రైతులు రైతులు సర్పంచ్ దగ్గరికి వెళ్తారు. రైతులు సర్పంచ్ దగ్గరికి వెళ్ళి ఎవరైతే సర్పంచ్ ఉన్నాడో ఆ సర్పంచ్ అభ్యర్థి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఈయన సర్పంచ్ అభ్యర్థి నిలబడ్డప్పుడు రైతులు అడుగుతారు, ఏదైనా నీ rythu bharosa ఇస్తానది నీ పార్టీ, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానది నీ పార్టీ, కొత్త రేషన్ కార్డు ఇస్తానది నీ పార్టీ, ఆత్మీయ భరోసా ఇస్తానది నీ పార్టీ, మాకు ఏం చూపెట్టిరా ఇప్పుడు, మాకు ఇప్పటిదాకా ఏమీ లేదు, మరి ఏమి అయింది నీకు ఎట్ట ఓటేయాలని అడుగుతారు. ఇప్పుడు ఆ సర్పంచ్ ఏం సమాధానం చెప్పుకోవాలా? ఇక్కడ పైన ఉన్న వాళ్ళు పదవులు పొంది ఆ క్యాబినెట్లో ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యేలుగా మంచిగా ఉన్నారు, మంచి పోస్టులలో సీఎం ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు అందరూ బాగానే ఉన్నారు. ఇప్పుడు ఈ గ్రామ స్థాయిలో ఈ యొక్క ఎవరైతే గ్రౌండ్ వర్క్ చేస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థి ఈరోజు ఆయన వెళ్ళి ఈ రైతులను ఓటు అడిగితే వేసే పరిస్థితి లేదు.
సరే ఈ రైతులు అట్లా పెడదాం, రైతులకు ఇప్పుడు అట్లా పెడదాం. సరే ఒక పక్కనే సర్పంచ్ ఇంటి పక్కనే ఒక గుడిసిల్లు ఉంటుంది, ఆమె దగ్గర ఇక్కడ మనకు సర్వే అని చెప్పి ఇంటి సర్వే చేసుకుపోయి చేసుకుని పోయారు, మీకు ఇల్లు రాలేదని. అప్పుడేమో మేము వచ్చిన సంవత్సరంలోనే ఇవన్నీ చేస్తామని చెప్పారు. సంవత్సరం దాటింది, పదమూడు నెలలు దాటింది, పద్నాలుగు నెలలు దాటింది. మరి ఇప్పుడు ఆమె ఏమడిగిద్ది, ఏదయ్యా నేను నీ ఇంటి వెనక నువ్వు నీ గోడ మించి నీళ్ళు తల్లితే నా గుడిసె మీద వచ్చి పడుతున్నాయి, నాకు ఏది మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు లేదని ఏం అడిగిద్ది, ఇందిరమ్మ ఇల్లు లేదని ఏం అడిగిద్ది. ఇప్పుడు ఏమా ఈయన ఇప్పుడు వీళ్ళిద్దరు ఎఫెక్ట్ ఎంత ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు వీళ్ళిద్దరు ఎఫెక్టు చాలా. ఇప్పుడు వాస్తవానికి ఏం ఏం ఉపయోగం పది మంది చెప్పింది ఊర్లే, ఆ పది మంది ఆ పది మంది ఆ పది మంది ఆ పది మంది చెప్పుకొచ్చి సర్పంచ్ అభ్యర్థి దెబ్బపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ రైతులు రైతులకు ఏదైతే rythu bharosa ఇస్తున్నారో అది క్లియర్ చేస్తే ఎలక్షన్స్కి వెళ్తే బాగుంటుంది. అది క్లియర్ చేయకుండా అది డంప్చిక్ చేసేసి తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు డంప్ చేసేసి తర్వాత కొత్త రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఇప్పుడు ఈ సర్పంచ్ అభ్యర్థి ఏం చేస్తారు, కొత్త పెళ్ళి దగ్గరికి పోతారు ఎలక్షన్స్ అని. ఏం చేస్తారు ఆ యువకుడు ఏం చేస్తాడు, మమ్మల్ని ఇప్పుడు Revanthreddy ప్రభుత్వం నిండా ముంచింది, మాకు ఇప్పుడు ఒక పక్క ఉద్యోగాలు వేస్తామని చెప్పి ఉద్యోగాలు వేయట్లేదు, తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసారు, జాబ్ క్యాలెండర్ అసలు పద్ధతిని పాటిస్తున్నారా, ఇటు పక్క జాబ్ క్యాలెండర్ లేదు కదా, ఈలోపు సరే ఇంట్లో ఒప్పుకోవట్లేదు పెళ్లి చేసుకుందాం అని పెళ్లి చేసుకున్న కొత్త రేషన్ కార్డు లేదు, మరి దానికి బాధితులు ఎవరు? ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీకి వేసి గెలిపించింది, Revanthreddy వేసి గెలిపించింది దేనికోసం? ఈలోపు మాకు కొత్త రేషన్ కార్డు వస్తే ఆ కొత్త రేషన్ కార్డు పేరు మీద ప్రశాంతంగా ఉండి మీకు పోయి ఓటేద్దాం అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ అంటాడు, అప్పుడేం మాట్లాడతాడు. తర్వాత ఇప్పుడు ఏం తిట్ట పెడదాం, ఏం తిట్ట పెడితే ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసాగా వీళ్ళదైతే మరీ ఘోరం, వీళ్ళకి భూమి ఉండదు, ఎవడు భూమిలో నిలబడితే పక్కకు బొమ్మంటారు. ఇప్పుడు వీళ్ళకి పన్నెండు వేలు ఇస్తాను ఒప్పుకునే, ఇక్కడ దుడ్లే ఖాళీగా ఉన్నాయి, దుడ్లనే డబ్బులు లేవు. ఇప్పుడు అక్కడ ఆర్టీసీకి డీజిల్ పోయడానికే డబ్బులు లేవు మన తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళకి పన్నెండు వేలు ఇస్తాను, వాళ్ళని పని చేసుకున్న వాళ్ళని పని చేసుకుని ఇవ్వకుండా వాళ్ళకు ఒక పన్నెండు వేలు ఇస్తానే. ఈ పన్నెండు వేలు ఇప్పుడు ఈ పన్నెండు వేల కనీసం ఇప్పుడు ఒక విడత ఆరు వేలు వేసినా కూడా అరే పాపం కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వేలు వేసిందిలే అనుకుంటారు. ఇప్పుడు అటు rythu bharosa లేకుండా ఇటు ఇది లేకుండా టోటల్గా ఓవరాల్ ఎపిసోడ్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు దెబ్బ పడుతుంది. తెలంగాణ రైతులు కీలకంగా ఓడిద్దామని ఫిక్స్ అయిపోయారు కాంగ్రెస్ పార్టీని. ఈ మీరు రైతులతో పెట్టుకోకుండా రైతులతో పెట్టుకునే కేసీఆర్ అట్లా మనుగలిచిపోయిండు. మీరు కూడా ఎందుకు అట్లా ఈ పన్నెండు వేలు ఇప్పుడు వాళ్ళకి భూమి లేని వాళ్ళకి కనీసం ఒక ఆరు వేలు ఇప్పుడు ఇస్తే ఎంత బాగుండు. వాళ్ళకి భూమి లేదు, ఇరవై రోజులు అంటే వీళ్ళు ఆ ముప్పై రోజుల కంటే ఎక్కువనే పోయి ఉంటారు కరువు పనులకి, ఊర్లలో ఉపాధి హామీ పనికి. వాళ్ళకి ఇవ్వైతే వీళ్ళకి ఇవ్వైతే వాళ్ళకి ఇవ్వైతే నాలుగు పథకాలు రెడీగా ఫ్లెక్సీలు కొట్టించి పెట్టి రెడీగా ఉంచారు గ్రామ పంచాయతీలలో. ఇప్పుడు ఈ పంచాయతీ కార్యదర్శికి తలనొప్పిగా మారింది.
ఈ ఒక ఇంకొకసారి ఇంకొకసారి సర్వేలు, ఇంకొకసారి ఇంకొకసారి సర్వేలు అని చెప్పి ఈ కీలకంగా మారిపోయాయి. మరి ఏం చేద్దామని మీరు ఇక్కడికి పైన వాళ్ళు మంచిగుంటే చాలా, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకి అన్యాయం జరిగినాయం కదా, అంటే వాళ్ళని అన్యాయం చేద్దాం అనుకుంటున్నారా? మన సీట్లు మనకు దక్కినాయి కదా, వాళ్ళని అన్యాయం చేద్దాం అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రైతులందరూ కూడా rythu bharosa రిలీజ్ చేస్తేనే rythu bharosa రిలీజ్ చేస్తేనే telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్స్కి మనుగడ ఉంటుంది. లేదు అంటే కేసీఆర్ ఎట్టయితే అడుగున పడ్డాడో అట్లా కూడా సీఎం Revanthreddy గారు అడుగున పడే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే అక్కడంటే కేసీఆర్ ఇంట్లో నలుగురిదే రాజకీయం, ఇక్కడ గాంధీ భవన్కి పోయిన ప్రతి ఒక్కరిది రాజకీయమే, ప్రతి కార్యకర్తది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులు రైతులకు ఏదైతే ఇస్తామన్నారో అవి క్లియర్ చేయండి ముందుగా. ఈ కొత్త రేషన్ కార్డులు ఏదైతే కొత్త పెళ్ళైన కొత్త రేషన్ కార్డు ఇస్తున్నారో అవి క్లియర్ చేయండి. ఈ అయ్యి క్లియర్ చేయకుండా సర్పంచ్ ఎలక్షన్ అసలు దేనికి పోదాం అనుకుంటున్నారు? అంత అర్జెంట్ ఏం వచ్చింది సర్పంచ్ ఎలక్షన్స్కి? మీరు ఇస్తాన్న హామీల్ని మీరు నెరవేర్చండి ఫస్ట్. మీరు నెరవేర్స్తే సర్పంచ్ ఎలక్షన్స్ పోవాలా వద్దా అనేది ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేస్తుంది కదా. ఇది మాత్రం చాలా తప్పు. దీన్ని మాత్రం తీవ్రంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతులు చాలా ఖండిస్తున్నారు. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు హరిగోసపడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరు అనుకు ఈ పన్నెండు వేలకు ఆత్మహత్యలు అంటే వాళ్ళకి అయ్యే దిక్కు, అయ్యే వాళ్ళకి పెట్టుబడికి చాలా బలమయ్యి. కాబట్టి ఫస్ట్ అవి క్లియర్ చేయకుండా రైతు బంధు, కొత్త రేషన్ కార్డు, తర్వాత ఆత్మీయ భరోసా ఏవి ఇవ్వకుండా నువ్వు ఎలక్షన్స్కి ఎట్టబోదాం అనుకుంటున్నావు అనేది చెప్పాల్సి ఉంది. కాబట్టి క్లియర్గా ప్రతి గ్రామంలో మాత్రం రైతులు తీవ్రంగా ఖండిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. సో కాంగ్రెస్ పార్టీ ఫిబ్రవరి పదిహేనులోగా ఏం చేస్తుంది, అసలు వేసే అవకాశం ఉంటుందా ఉంటుందా, రైతులకు ఏమన్నా ఇట్నే అన్యాయం చేస్తే మాత్రం సర్పంచ్ ఎలక్షన్స్లో మాత్రం తీవ్రమైన దెబ్బ ఎదుర్కోవాల్సి ఉంటుంది.